ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్యితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతి గిరిం యత్కృపతం అహం వందే శ్రీ గురుం దినతారణం పరమానందం మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. ఈరోజు మనము ఇందిరా ఏకాదశి గురించి తెలుసుకుంటున్నాము. ఏకాదశి ఏకాదశి అంటేనే మనము భగవంతునికి చేరువగా ఉండడం కోసం ఉపవాసాన్ని చేయడం. ఉప అంటే భగవంతునికి సమీపంగా ఉండడం, ఉండి వాసం చేయడం. ఆ రోజంతా భగవంతుణ్ణి నిత్యము స్మరిస్తూ, కీర్తిస్తూ, ప్రార్థిస్తూ ఆ విధంగా ఉండడమే ఆ యొక్క ఏకాదశి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు మన శారీరకమైనటువంటి ఆ ఇంద్రియాలను అన్నింటినీ నిగ్రహించుకొని ఆధ్యాత్మికతలో పురోగభివృద్ధి చెందడం కోసం ఆ మనసునంతా కూడా భగవంతుని మీద మనము ఆ రోజంతా కూడా మనసు ఉంచి భగవంతుని ఆరాధించడం, ఇదే ఏకాదశి అన్న దానికి వచ్చి ముఖ్యమైన విషయము. ఇంకా ఏమిటి ఏకాదశి వలన ఆరోగ్యప్రదమైన కదా మనకి మంచి విషయమే. ఆ విధంగా ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి పారణం చేసి మనము భగవంతునికి అర్పించిన ప్రసాదం తీసుకోవడంలో చాలా గొప్ప విషయము. మరి ప్రతి ఏకాదశికి ఒక్కొక్క ముఖ్యత్వం ఉన్నది, విశిష్టత ఉన్నది. ఈ ఇందిరా ఏకాదశి యొక్క ముఖ్యత్వము ఏమిటి అంటే, ఈ యొక్క ఏకాదశిని చేయడం వల్ల పితరులు వారందరూ కూడా ఉద్ధరించబడతారు అని చెప్పడం అయినది. కాబట్టే ఈ యొక్క ఏకాదశిని చాలా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా చేయడం చాలా ముఖ్యమైన విషయం. ఎందుకు అంటే మన పితరులు వారు సంతోషంగా ఉన్నప్పుడే మనమందరం కూడా ఈ లోకంలో మనము ఆనందాన్ని అనుభవిస్తూ ఉండగలుగుతాము. వారు శపించడం అనేది జరిగినప్పుడు మనకి చాలా కష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రత్యేకమైన ఈ ఇందిరా ఏకాదశి ముఖ్యంగా ఉద్దేశించి చెప్పబడినది ఏమిటి అంటే, ఈ యొక్క పితరులను ఉద్ధరించడం కోసం, పితృదేవతలకు విముక్తిని కలిగించడం కోసమే ఈ యొక్క ఏకాదశి. మనము ఈ పితరుల గురించి కొద్దిగా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మనకి భ భగవద్గీతలోనే మొదటి అధ్యాయంలో నలభై ఒకటవ శ్లోకంలో చాలా అద్భుతంగా వివరించారు కృష్ణ భగవానుడు అర్జునునికి తెలియచేస్తూ. ఏమిటి అంటే, ఈ యొక్క కర్మకాండలు చెప్తారు. కర్మకాండ అంటే ఏమి? మనకి వేదాలలో ఈ కర్మకాండల గురించి చెప్పబడింది. అంటే మన విద్యుక్త ధర్మాలు, మనము నిత్యము ఏ ఏ విద్యుక్త ధర్మాలు చేయాలో అలాగా చేయాల్సిన పనులు. ఇలాంటి కర్మకాండల్లో సంబంధించిన ఈ విధులను అనుసరించి ఇదొక భాగము. కర్మకాండల్లో ఒక భాగం ఏమిటి? మనము పితృదేవతలకు ఆ పితృతర్పణం అనేది చేయడం అనేది మన విధి. అది తప్పకుండా అందరూ చేయవలసి ఉంటుంది. కానీ ఆ చేసే విధానంలోనే చాలా గొప్ప విషయం ఉన్నది. అంటే ఏమిటి? మనకి భగవద్గీతలో ఏం చెప్పి ఉన్నారు? ఎవరైతే భగవంతునికి, విష్ణు భగవానునికి నిత్యము ఆరాధిస్తూ, ఆయన్ను పూజిస్తూ, ఆయనకు నైవేద్యాన్ని అర్పిస్తూ, ఆ నైవేద్యాన్ని మనము పితరులకు ప్రసాదంగా అర్పించినప్పుడు వారు ఏ లోకంలో ఉంటే కూడా వారు వారి యొక్క పాపకర్మలను నుండి వాళ్ళు విముక్తులవుతారు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఎవరైతే భక్తిలో ఉంటారో అలాంటి వాళ్ళే ఈ యొక్క కర్మకాండలను, ఈ యొక్క కర్తవ్యాలను చేయగలుగుతారు. ప్రతిరోజు భగవంతునికి నైవేద్యం అర్పించి పితరులకు కూడా ఆ ప్రసాదాన్ని అర్పించడం వలన వారు పాప విముక్తులు అవుతారు. కానీ ఇలాగా కానీ కొంతమంది ఏమి పితరులు కొంతమంది వారు చేసుకున్నటువంటి పాప కర్మలను బట్టి వాళ్ళు, అంటే వారు మరణ సమయంలో ఎలాంటి మరణం పొందుతారో అలాంటి ఫలితాలను బట్టి వాళ్ళు భూత ప్రేత పిశాచాలుగా సంచరిస్తూనే ఉంటారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకంతా కూడా ఇంకొక స్థూల దేహం అనేది వారికి లభించదు. కాబట్టే వారు అలాగే సంచరిస్తూ వాళ్ళు ఎటు ఏ లోకానికి వెళ్ళలేకుండా చాలా కష్టాలు పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో మనలాంటి వాళ్ళు, అంటే మనము వారిని ఉద్ధరించడం కోసము భగవంతుణ్ణి నిత్యము ప్రార్థిస్తూ ఆ ప్రసాదాలను వారికి అర్పించడం వల్ల వారు ఆ పాప విముక్తుల నుంచి వారు ఇదవుతారనమాట.
అందుకోసమే భగవద్గీతలో ప్రత్యేకంగా ఈ యొక్క శ్లోకాలు ఏం చెప్పబడి ఉన్నది ఏమంటే, ఎవరైతే ఇలాగ భక్తి చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు, మనము పితృతర్పణం అంటాం కదా, అలాంటి సమయంలో చేయకపోయినా కానీ ఏమీ ఇదవ్వదు. అంటే ఇక్కడ బాగా గు మనం అనుకోవాలి, భగవద్గీతలో చెప్పేశారు పితృ తర్పణం చేయకపోతే కూడా మనము మనకి మంచి గతి ఉంటుంది, వారు లోకాల్లో మంచి గతులు పొందుతారు అనేది చాలా ఇది అపరాధం. అలాగా కాదు, ఎవరైతే భక్తిలో ఉంటూ భగవంతుణ్ణి సేవిస్తూ ఆ నైవేద్యాన్ని వాళ్ళకు అర్పిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఆ సందర్భంలో కూడా పితృ తర్పణం చేయకపోయినా పర్లవ పర్వాలేదు అని చెప్పారు. ఇక్కడ పర్వాలేదు అనడానికి నిషేధించడం అంటే చేయకుండా ఉండాలి అనడానికి చాలా అర్థం ఉన్నది. పర్వాలేదు అన్నప్పుడు అర్థం ఏమి? ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు భగవంతుణ్ణి నిత్యము విశ్వసిస్తాడు, నిత్యము ఆరాధిస్తాడు. ఆయనకు ప్రీత్యర్థమై భగవంతుని ప్రీత్యర్థంగా భోగాను అర్పించి దానిని వారి యొక్క పితరులకు కూడా ఆ ప్రసాదాన్ని ఇచ్చేస్తాడు. అప్పుడేమవుతుంది? అతడు తృప్తి పడతాడు, అక్కడ లోకాల్లో ఉన్న ఆ పితృదేవతలు ఆనందపడతారు. భగవంతుని ప్రీత్యర్థం నిత్యము సేవిస్తున్నాడు కాబట్టి భగవంతుడు కూడా తృప్తి పడతాడు కదా. ఆ విధంగా అలాగ చేయడం వలన, ఇక అలాగ లేనివారు అంటే భగవంతుని యొక్క విశ్వాసం లేనివారు, అలాంటి వాళ్ళు ఏమి తప్పకుండా ఆ యొక్క తిథులు వారి యొక్క దీని ప్రకారము వాళ్ళ పితృదేవతలకి వాళ్ళు తర్పణాన్ని తప్పకుండా ఇచ్చి తీరాలి. అంటే ఇక్కడ డిఫరెన్స్ చూసారా? ఒక ఈ ఫస్ట్ వ్యక్తి నిత్యము చేస్తున్నాడు, పితరులని తృప్తిపరుస్తున్నాడు, వాళ్ళు పాపకార్యాల నుంచి దూరం అయిపోతారు. ఇతడేమి ఎప్పుడూ విశ్వసించడు, భక్తి చేయడు. ఆ సంవత్సరము ఆ రోజు చెప్పారు, ఆ బ్రాహ్మణులు ఒక మూ ఒక రోజుని ఇది చేశారు, ఈ రోజున మీ తల్లిదండ్రులకి పితృతర్పణం ఇవ్వండి అన్నారు కాబట్టి ఆ రోజు చెయ్యాలి. అతడు తప్పకుండా చేయాల్సిందే, ఎప్పుడూ చేయట్లేదు కాబట్టి ఆ రోజు చేయాలి. కాబట్టి మనకి వ్యత్యాసం ఏమిటి అంటే, ఒక వ్యక్తి నిత్యము ఒక స్వీట్స్ని తింటూ ఉంటాడనుకో, అలాంటి వ్యక్తి ఒక్కొక్కసారి ఒక ఫెస్టివలే వచ్చింది, ఆ ఫెస్టివల్ సమయంలో ఆ వ్యక్తికి అనుకూలించలేదు, ఆరోగ్యం బాగలేదనుకోండి, ఆ వ్యక్తి ఆ రోజు ప్రసాదాన్ని భగవంతుడికి అర్పించకపోయినా తృప్తి పడతాడు. ఎందుకు? ప్రతి నిత్యము అతడు ఆ ప్రసాదాన్ని ఆనందంతో భగవంతునికి అర్పిస్తున్నాడు కాబట్టి ఆ రోజు చేసుకోకపోయినా ఆనందాన్నే పడతాడు. పర్లేదు, నేను ప్రతిరోజు భగవంతునికి ఆరాధిస్తున్నా, చేస్తున్నా అని. అదే ఎప్పుడు చేసుకోకుండా అలా స్వీట్లు తినకుండా కొంతమంది ఉంటారు. అంటే కొన్ని పరిస్థితుల ప్రభావం అనుకోండి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు? కనీసం సంవత్సరంలో వచ్చే ఆ పండగ రోజైనా వారు ఆ స్వీటుని చేసుకొని ఆనందపడతారు. అదే ఇక్కడ కూడా ఆ భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు చేయకపోయినా వారు వచ్చి ఆ రోజు అంటే పితృతర్పణం చేయాలి చేయాలి ఆ సందర్భాలు చేయకపోయినా వాళ్ళు వచ్చి పితృదేవతలు ఆనందంతో తృప్తి పడతారు. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళు భగవంతునికి అర్పించిన ప్రసాదాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి ఆనందంతో వాళ్ళ కర్మల నుంచి విముక్తులవుతారు. ఈ విషయం మనము అర్థం చేసుకోవాలి. మనకి ఇదే విషయాన్ని భాగవతంలో కూడా శ్రీమద్ భాగవతంలో పదకొండు పాయింట్ ఐదు పాయింట్ నలభై ఒకటో శ్లోకాల్లో కూడా చెప్తున్నారు. దేవర్షి భూతప్త నృణాం పితౄణాం న కింకరో నాయ మృణీచ రాజన్ సర్వాత్మనాయ శరణ్యం శరణ్యం గతో ముకుందం పరిహృత్వ కర్తుం. ఈ భాగవతంలో మనకేమి పదకొండవ స్కందంలో ఐదవ అధ్యాయంలో నలభై ఒకటవ శ్లోకంలో కూడా వివరించి చెప్పున్నారు. ఏమిటి అంటే మనకి భగవద్గీతలో చెప్పినట్లుగా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. నువ్వు అన్ని ధర్మాలను విడిచిపెట్టి నాకు శరణాగతి పొందితే నీ పాపాలను పోగొడతాను అని భగవంతుడు చెప్పాడు. ఆ విధంగా ఏ వ్యక్తి అయితే ఆ భగవంతుణ్ణి విశ్వసించి అన్ని ధర్మాలను విడిచిపెట్టి ఆయనకు శరణాగతి పొంది భక్తియుత సేవలో ఉంటాడో అలాంటి వ్యక్తికి ఏమిటి, ఒక నలుగురి పట్ల మనము ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల పట్ల, ఋషుల పట్ల, దేవతల పట్ల, మన కుటుంబ సభ్యుల పట్ల ఎప్పుడూ రుణపడి ఉండాలి. అది మన ధర్మం, మన యొక్క కర్తవ్యం. కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే భగవంతుడికి శరణాగతి పొంది భక్తియుత సేవలో ఉంటారో వీరందరూ కూడా ఈ నలుగురికి, ఋషుల పట్ల కానీ, దేవతల పట్ల కానీ, పితృదేవతల పట్ల కానీ, కుటుంబం పట్ల కానీ వాళ్ళు ఆ బంధం, ఆ విధులకు కానీ బాధ్యతలకు కానీ వారు ఉండవలసిన అవసరం లేదు. వాళ్ళకి రుణపడి ఉండాల్సిన అవసరం లేదు. ఎందువల్ల? నిత్యము వారు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆరాధిస్తూ అలాగ ఉన్నారు కాబట్టి అది నేచురల్గానే సహజంగానే ఏమవుతుంది, అవన్నీ కూడా ఆ బాధ్యతలన్నీ నిర్వర్తించబడినట్లే అవుతాయి. కాబట్టే ఇలాంటి భక్తియుత సేవ ఉన్నవాళ్ళు అలాగా చేయకపోయినా పర్లేదు అన్న ఆ పర్వాలేదు అన్న విషయాన్ని మనము బాగా అర్థం చేసుకోవాలి. బుక్కులో ఇచ్చారు కదా అని మనం పితృదేవులకు చేయకుండా ఉండ ఉండడము అది పెద్ద అపరాధం. అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళు చేయకపోయినా పర్లేదు అన్న ఆ విషయాన్ని అద్భుతంగా ఈ శ్లోకాల్లో మనకి ఇచ్చారు. మరి ఇలాంటి ఇందిరా ఏకాదశి మనకు ఈ పితృదేవతల్ని విముక్తి చేయడం కోసమే అని చెప్పబడి ఉన్నది. ఎప్పుడు అడిగిన విధంగానే యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవాన్ని అడగడం జరిగింది. ఈ యొక్క ఇందిరా ఏకాదశి యొక్క ప్రత్యేకత, విశిష్టత, వ్రత కథ మాకు వివరించండి కృష్ణ అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నారు. అశ్వని మా మాసంలో అశ్వని మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైన ఏకాదశి యుధిష్ఠిర అంటూ ఆయన చెప్తున్నారు. ఇక ఆ యొక్క వ్రత కథ విషయం చెప్తూ ఒక రాజ్యము ఏమిటి, మాహిష్మతి అనే ఒక రాజ్యంలో ఇంద్రసేన అనే ఒక మహారాజు ఉండేవారు. ఆ మహారాజు ఎంతో దేశాన్ని, ఆ యొక్క ప్రజలను కన్న బిడ్డల వలె చూస్తూ అందరూ సుఖ సంతోషాలతో సుభీక్షంగా ఉండేవారట. అందరూ వారే కాదు, అతని యొక్క కుటుంబము, కుమారులు, మనవళ్ళు అందరూ అందరూ కూడా చాలా ఆనందంతో ఆ రాజ్యంలో ఉండేవారు. అలాంటి పరిస్థితిలో ఒకానొక రోజు నారద మహర్షి, నారద మహర్షి ఎవరు? ఆయన త్రిలోక సంచారి, ముల్లోకాల్ని తిరుగుతూ ఉంటారు కదా. ఆ యొక్క సమయంలో నారద మహర్షి ఈ ఇంద్రసేన ఉన్నటువంటి ఆ రాజ్యసభకు రావడం జరిగింది. వెంటనే మహారాజు ఎదురేగి నారద మహర్షిని తీసుకొని వచ్చి ఒక ఉచిత ఆసనం ఏర్పరిచి ఆయన్ని అందులో కూర్చుండబెట్టి ఆయన పాద ప్రక్షాళనం చేసి ఆ యొక్క జలాన్ని తన శిరస్సుపై చల్లుకున్నారు. అంతగా చేసేసరికి నారద మహర్షి చాలా ఆనందపడిపోయారు. మహారాజా, నేను మీ యొక్క రాజ్యంలో వస్తుండగానే అర్థమైంది, అందరూ ఎలాంటి కష్టాలు లేకుండా సుభిక్షంగా ఉన్నారు. అయినా నేను అడగడము నా ధర్మము, కాబట్టి మీరు మీ యొక్క ఇంద్రియాలనన్నింటినీ భగవంతుని వైపు వెచ్చించి భక్తి యుగ యుత మార్గంలో మీరు చక్కగా జరుగుతున్నదా అని నారద మహర్షి ఆ యొక్క ఇంద్రసేన మహారాజును అడగడం జరిగింది. తర్వాత మహారాజు ఆయన కూడా అన్నీ మీ యొక్క దయ వలన మా యొక్క రాజ్యం సుభిక్షంగా ఉన్నది, చక్కగా పరిపాలన కొనసాగుతున్నది అంటూ ఆనందంగా జవాబిచ్చారు. మళ్ళీ నారద మహర్షి పలుకుతూ, ఓ రాజా, నేను ఇప్పుడు పలికే విషయాన్ని నువ్వు చక్కగా విను. నేను బ్రహ్మలోకము అన్ని లోకాలు తిరుగుతూ యమధర్మరాజు ఉండేటువంటి యమపురికి కూడా వెళ్ళాను. అక్కడ నేను ఆశ్చర్యపోయిన విషయం ఏమిటి అంటే, మీ తండ్రి గారు ఆ యొక్క యమపురిలో ఉన్నారు. ఆయన స్వర్గప్రాప్తిని పొందకుండా అక్కడ చాలా కష్టాలు పడుతూ ఉన్నాడు. అతను నాతో సంబోధిస్తూ ఈ విషయాన్ని నా యొక్క కుమారుడైనటువంటి ఇంద్రసేనకు తెలియచెయ్యి. నేను గత జన్మలో ఏదో పాపకార్యాలను చేసుకొని ఉండడం వలన నేను ఇక్కడ వచ్చి ఈ యొక్క యమలోకంలో స్థానం పొంది ఇక్కడ ఈ యొక్క కర్మలను అనుభవిస్తున్నాను. దయచేసి నా కుమారునికి తెలియజేయి. మీరు వెళ్ళిన వెంటనే అతనికి ఈ యొక్క అశ్వని మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క ఇందిరా ఏకాదశిని నియమ నిష్టలతో చేసి ద్వాదశి రోజున పారణం చేసి ఆ యొక్క ప్రతిఫలం, ఆ ఫలితాన్ని నాకు దారబోయమని చెప్పు అంటూ వివరంగా చెప్పడం జరిగింది. అతడు కూడా ఆ యొక్క విషయాన్ని ఎలాగా అంటే, అతడు భక్తుడైన వాడు. ఎవరు? ఇంద్రసేన మహారాజు యొక్క తండ్రి కూడా. కానీ కొన్ని కర్మలు ఉంటాయి కదా, ఆ కర్మలు తీర్చుకోవడం కోసము వారు వారు దానిని తప్పకుండా పొందాలి. అలాగ చెప్పేసరికి ఆ ఒక్క విషయాన్ని నారద మహర్షి వలన విన్నటువంటి ఇంద్రసేన మహారాజు చాలా దుఃఖితుడయ్యాడు. నా తండ్రికి ఇంతటి కష్టంలో ఉన్నాడా, నేను తప్పకుండా ఈ యొక్క ఇందిరా ఏకాదశిని నేను పాటిస్తాను. మునివర్య, మీరు దయచేసి నాకు ఆ యొక్క విశిష్టతను, అంటే ఆ యొక్క వ్రతంని ఎలాగ చేసుకోవాలో నాకు తెలియచేయండి అని ఆ వ్రత విధానాన్ని ఇంద్రసేన మహారాజు నారద మహర్షిని అడిగారనమాట. అప్పుడు నారద మహర్షి చెప్పారు, దశమి రోజున అంటే పదవ రోజు మనకి ఏకాదశి, ద్వాదశి, ఏకాదశి పదకొండవ రోజు, ద్వాదశి పన్నెండవ రోజు కదా. పదవ రోజునే చక్కగా శుచిగా స్నానం చేసి, దశమి రోజున స్నానం చేసి ఆ రోజు మధ్యాహ్నం వేళ మాత్రము భోజనాన్ని తీసుకోవాలి. ఇక అప్పటి నుంచే ఉపవాసాన్ని ఉండడం చేపట్టాలి. సాధారణంగా అలాగే చెప్తారు, ఏకాదశి రేపు అంటే ఈరోజు రాత్రి నుంచే మనము ఆ ఉపవాసాన్ని స్టార్ట్ చేయాలట. కానీ అది చాలామంది అలా చేయరు, ఏకాదశి రోజున మొదలు పెడతారు.
ఆ విధంగా ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి మరుసటి రోజు ఏకాదశి. ఏకాదశి ఏ విధంగా చెయ్యాలి? ఆ రోజు కూడా ఉదయాన స్నానం చేసి భగవంతునికి అంటే శాలిగ్రామ శిల అలాగా ఉంటే దానికి చక్కగా అభిషేకం చేసి దీప ధూప నైవేద్యాలతో పూలు పండ్లను వాటినంతటి కూడా సమర్పించి భక్తి శ్రద్ధలతో నియమానుసారంగా పూజను చేయాలి. అలాగ పూజను చేసిన తర్వాత కూడా బ్రాహ్మణులందరికీ కూడా తగు రీతిలో దానం అనేది ఇవ్వాలి. భోజనం ఏర్పాట్లను చేసి వారు తృప్తిగా ఆనందంగా భోజనం చేసి వెళ్ళే విధంగా ఆ రోజు కూడా వారికి ఇది చేయాలి ఏకాదశి ప్రసాదం. తరువాత మరుసటి రోజు ద్వాదశి. ద్వాదశి రోజు ఏమి? ఆ రోజు కూడా పూర్తిగా ఆ యొక్క పూజను కొనసాగించి తరువాత ఆ గడియలు, ముఖ్యమైనది ఆ గడియలే. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క గడియ సమయము ఉంటుంది. ఆ సమయంలో భగవంతునికి నైవేద్యాన్ని అర్పించి, అంటే ఏకాదశి రోజు మనం ఏమేమి వస్తువులనైతే మనం తినకుండా ఉంటామో అలాంటి వస్తువులతో చక్కగా ద్వాదశి రోజున నైవేద్యంగా తయారు చేసి భగవంతునికి అర్పించడం. అలాగా అర్పించి తర్వాత ఆయన సంతుష్టుడయ్యే విధంగా మనము పూర్తిగా ఏం చేయాలి? ఆ రోజంతా కూడా భగవంతుణ్ణి నిత్యము పూజించే విధంగా, ఓ గోవింద, ఓ కేశవ, నేను ఈరోజు చక్కగా ఆ యొక్క ఏకాదశి వ్రతాన్ని పూర్తిగా ఉండి ఈ ద్వాదశి రోజున నీకు ఈ పారణంతో ముగిస్తున్నాను. అందరూ అందరూ వారు వారి యొక్క స్థానంలో వారు వారు సంతోషంగా ఉండాలి అని కోరుకొని ఆ యొక్క వ్రతాన్ని ముగించాలి మహారాజా అని నారద మహర్షి వివరించి చెప్పడం జరిగిందనమాట. ఇక నారద మహర్షి అక్కడి నుంచి నిష్క్రమించాక ఇంద్రసేన మహారాజు తన బంధువులను, తర్వాత బ్రాహ్మణులను, వేద పండితులను వారిని అందరికీ కూడా పిలిపించి చక్కగా మహారాజు దశమి రోజు నుండే ప్రారంభం చేసి ఏకాదశి రోజున భగవంతుణ్ణి చక్కగా అర్చించి ఆ రోజంతా కూడా స్మరిస్తూ కీర్తిస్తూ శ్రవణం చేస్తూ పూర్తిగా అలాగే ఉంటూ జాగరణ కూడా చేయడం జరిగింది. అప్పటి కాలంలో ఏకాదశి అంటే ఆ రోజు వైకు మనం ఒక్క వైకుంఠ ఏకాదశి రోజుల్లోనే జాగరణ చేస్తాం. కానీ ఏకాదశి అంటే ప్రతి ఏకాదశికి జాగరణ చేసేవారు. ఇప్పుడైతే చాలా తక్కువే, కొంతమంది చేస్తారు, చేసేవాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ఆ రోజంతా జాగరణ చేసి మహారాజు మరుసటి రోజు ద్వాదశికి ఆ యొక్క గడియల్లో ఆ యొక్క కార్యక్రమం అంతా కూడా ముగించి ఆ ఫలితాన్ని భగవంతుని ఎదుట ఈ యొక్క ఈ రోజు నేను ఈ ఫలితాన్ని మా యొక్క పితృదేవతలకు నేను అర్పిస్తున్నాను అని ఆయన అర్పించి ఆ విధంగా ఆ ఇందిరా ఏకాదశిని ఆ మహారాజు చక్కగా ముగించారట. అంటే ఈ విధంగా ఎవరైతే ఈ ఈ ఇందిరా ఏకాదశి ఇప్పుడే చూడండి, ఆ పితృమాస ఇది కూడా వస్తుంది కదా, సంవత్సర ఇది చేసే ఇది. కాబట్టి అలాగా కొంతమందికి మనం ఇది వరకు ఇది దేంట్లో తెలుసుకున్నట్లుగానే కొంతమందికి ఎప్పుడూ చేస్తూ ఉంటారు, ఆ ఒక్క రోజులో వారికి చేయలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. అలాంటి వాళ్ళు చేయకపోయినా కానీ నిత్యము భగవంతునికి అర్పిస్తూ ఉంటారు కాబట్టి పర్వాలేదు అన్న విషయమే అక్కడ చెప్పారు. ఇది ఒక పెద్ద విషయంగా భగవద్గీతలో చెప్పారు. మనము పితృ రుణము వారికి అవి అదే పితృ తర్పణం చేయకపోయినా పర్లేదు అని చాలామంది మూర్ఖంగా అలాగ ఆలోచించకూడదు. మనకి చెప్పిన విషయాన్ని కరెక్ట్గా తీసుకోవాలి. అంటే మీ మనం నిత్యము భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఆ విధంగా పితృవులను కూడా నిత్యం సేవించాలి. అలా సేవించినప్పుడు పర్లేదు అన్న విషయమే అక్కడ తెలియచేయడం అయింది. ఇక ఈ విధంగా ఈ యొక్క ఇంద్రసేన మహారాజు కూడా ఆ యొక్క రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఆ చివరిగా కుమారులకు ఆ రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థకు కూడా వెళ్ళి ఆయన కూడా ఆ యొక్క భగవంతుణ్ణి సేవిస్తూ ముక్తిని పొందడం జరిగింది. అంటే ఈ యొక్క ఇందిరా ఏకాదశి యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటి అంటే మనము మన యొక్క విషయం నుండి ముక్తులవడమే కాకుండా పితృదేవతలను కూడా సంతృప్తిగా ఉంచి వారిని కూడా వారి యొక్క పాపకర్మల నుంచి వారిని విముక్తి చేయడమే ఈ యొక్క ఇందిరా ఏకాదశి యొక్క ప్రత్యేకత. ఇదే ఇందిరా ఏకాదశి. ఓకే, ఏ ఏకాదశి అయినా మనము ఆ యొక్క నియమ నిష్టల్ని మనకి చెప్పిన విధంగా ఆ ఏకాదశిని పాటించి ద్వాదశి గడియల్లో మనం దాన్ని ముగించడం, పారణ చేయడం అంటారు కదా, అదే ఏ ఏకాదశికైనా విశిష్టమైన విషయం. కాబట్టి ఈరోజు ఏకాదశి అంతా ఉన్నాము, మరుసటి రోజు ఆ టైము దానిని తప్పినా కానీ ఉన్నా కానీ ఆ ప్రయోజనాన్ని పొందలేము. కాబట్టి ద్వాదశి ఆ రోజు చాలా ముఖ్యమైన విషయం. ఆ ద్వాదశిలో ఆ పారణాన్ని ముగించాలి. ఇది ఎప్పుడు ఇక మీదట ఎవరైనా కానీ ఏకాదశులు పాటించే వాళ్ళు ఆ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని సరిగ్గా ఆ సమయంలో మనము దానిని పూర్తి చేయడం వల్ల మనము ఎంతో ఇదే ప్రాప్తంని పొందుతాం. ఇదే ఈ యొక్క ఇందిరా ఏకాదశి యొక్క విషయం. ఓకే. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.